Welcome to APTOday NEWS. Alluri Sitaramaraju జిల్లా అరకులోయ ఏబిసిడీలుగా వర్గీకరించిన ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని కోరుతూ భారతదేశ మాల మహానాడు కమిటీ పిలుపునిచ్చిన భారత్ బంద్ అరకులోయలో విజయవంతంగా కొనసాగుతుంది. భారత్ బంద్ కు మద్దతుగా స్వచ్ఛందంగా మూసివేసిన వ్యాపార దుకాణాలు.
341 ఆర్టికల్కు విరుద్ధంగా జరిగిన వర్గీకరణను వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్ బిఆర్ అంబేద్కర్.
సుప్రీంకోర్టు వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పుకి ఆధారంగా ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా భారత బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అరకులోయ మండల మాల మహానాడు కమిటీ ఈ భారత బంద్కి మద్దతుగా ఈరోజు భారత బంద్కి మద్దతు తెలుపుతూ బంద్ నిర్వహించడం జరుగుతుంది. అయితే మన రాజ్యాంగంలో ఉన్నటువంటి 341 ఆర్టికల్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు మన ప్రధానమంత్రి మోడీ గారు చెప్పిన, మోడీ గారి కనుసన్నల్లో మోడీ గారు చెప్పిన విధంగా తీర్పుని వెల్లడించి రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకి ఎస్సీ ఎస్టీ మా కమిటీ, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ మొత్తం కూడా ఈ తీర్పు వలన ఉపయోగం లేకపోగా ఈ క్రిమిలేయర్ విధానాన్ని ప్రవేశపెట్టడం వలన, ఈ క్రిమిలేయర్ విధానం వలన మనకి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది. ఈ భారత బంద్ ప్రకటించడం జరిగింది. ఈ క్రిమిలేయర్ విధానాన్ని వెంటనే స్వస్తి పలికి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏ ప్రాతిపదికనైతే అంటరాని వాళ్ళని, సమాజానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అంటరాని వాళ్ళని, అంటరానితనాన్ని పారద్రోలకుండా ఓన్లీ ABCD వర్గీకరణ ద్వారా ఈ యొక్క కులమత భేదాలు పోవని, అలాగే ఈ వర్గీకరణ వల్ల ఎటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉపయోగం లేదని, ఎప్పుడైతే ఈ కులమతాలని రూపుమాపి మన ప్రధానమంత్రి గారికి ధైర్యం ఉంటే పార్లమెంట్లో కులమతాలకు వ్యతిరేకంగా కులమతాల నిర్మూలనగా ఒక బిల్లు ప్రవేశపెట్టి కులమతాలు లేకుండా అందరికీ సమానత్వంగా ఒకే కులంలాగా చేసే ధైర్యం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం మాల మహానాడు తరఫున. అలా కాకుండా ఓన్లీ ABCD వర్గీకరణ మాత్రమే చేస్తూ ఈ ఎవరైతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు రాజ్యాధికారం దిశగా పయనిస్తుంటే వీళ్ళ రాజ్యాధికారం రాకూడదని ఉత్తరప్రదేశ్లో మహరులు అనే ఒకటి మాల కమ్యూనిటీ రాజ్యాంగం అందిపుచ్చుకొని వాళ్లకు ఎటువంటి అంటే వేరే కమ్యూనిటీస్కి అధికారం లేకుండా వీళ్ళు వాళ్ళే ఇప్పుడు కాన్సీరామ్ గారు బిఎస్పి పార్టీని ప్రవేశపెట్టి బిఎస్పి పార్టీ ద్వారా రాజ్యాధికారాన్ని చేజింగించుకుంటే ఆ రాజ్యాధికారం ఎలాగైనా కానీ వీళ్ళ మధ్య కులమతాలను ద్వేషించి ఏబిసిలు వర్గీకరణ చేసి విభజించి పాలించాలే చట్టాన్ని అనే రూల్ని ప్రవేశపెట్టి ఈ కలిసి ఉన్నటువంటి ఏబిసి ఎస్సీ ఎస్టీలని ఏబిసిడీలుగా వర్గీకరించడం అనేది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి వెంటనే ఈ యొక్క ABCD వర్గీకరణ రద్దుపరచాలని ఈ మాల మహానాడు కమిటీ ద్వారా డిమాండ్ చేస్తూ మేము ఈ భారత్ బంద్కి సపోర్ట్ చేస్తున్నాము.